సింధూర గుడిలో ఉండగా ఇంతలో అక్కడికైతే ఆ రోజు చెప్పిన నీకు నీ కోడలి మెడలో తాళి పడుతుంది అని చెప్పిన స్వామీజీ అయితే అక్కడికి వస్తారు. ఇక స్వామీజీని చూసి సింధూర అయితే ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంతలో ఆ స్వామీజీ ఇలా ఆశీర్వదిస్తూ ఉంటారు. దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఆ మాట విని సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి స్వామీజీ దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదించారు, ఇప్పుడు నేనేం చేయాలి? నా మెడలో ఈ తాళి పడింది, ఎలా పడిందో ఏంటో కూడా మీకు తెలుసు, అలాంటిది దీర్ఘ సుమంగళిగా నేను ఎలా ఉంటాను స్వామీజీ? నాకెందుకు ఈ పరీక్ష స్వామీజీ, చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని స్వామీజీ ఇలా అంటూ ఉంటారు. నీ మెడలో తాళి ఏ విధంగా పడిని అది మాత్రం పెళ్ళే, పెళ్ళి ఎలా జరగని అది నీకు జరిగింది మాత్రం పెళ్ళే, నీ భర్త నీతో పాటు కలిసి ఎప్పుడూ సంతోషంగానే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటారు స్వామీజీ. అది విని సింధూర అయితే ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళిని దాన్ని ఎవరైనా పెళ్ళి అంటారా స్వామీజీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక్కసారి మెడలో తాళి పడ్డాక అతను నీ భర్త, నువ్వు అతని భార్యవి, అది గుర్తుపెట్టుకో, మీరిద్దరూ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి స్వామీజీ అయితే ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ మాటలు విని సింధూర బాధపడుతుంది. Thanks for watching friends, please subscribe.